ఆ?
ఇంజక్షన్ ఇచ్చి చంపేసిండు.
ఇంజక్షనా? ఎప్పుడు ఇచ్చిర్రు?
పదిటికి నైట్.
రాత్రి. అంటే ఏమైందని తీసుకొచ్చిర్రు?
బరువు తక్కువ ఉందని అంతే సార్.
ఉమ్,
ఏ ప్రాబ్లం కూడా లేదని డాక్టర్ ఆల్రెడీ చెప్పిండు.
ఉమ్,
కానీ అది నేను తొమ్మిది నెలలు మొత్తం మొయ్యలేదు.
ఉమ్,
అయితే రెండు కిలోలే వచ్చింది పాప.
ఉమ్,
అయితే తీసుకొచ్చి నేను చూయించుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఉమ్,
అయితే బరువు తక్కువ ఉంది కదా, రెండు మూడు రోజులు ఉంచుదాం ఇక్కడనే మంచిగా ఉంటుంది అని చెప్పిండు డాక్టర్.
ఉమ్, ఉమ్,
అయితే ఉంచిన. అయితే నిన్న మధ్యాహ్నం తీసుకెళ్దామని బావ వాళ్ళు వస్తే ఏమో అది ఏమో రోగం ఉందని చెప్పిండ్రు. రాత్రంతా ఒక నైట్ ఏమో అది లైట్లో ఉంచితే మంచిగా అవుతుంది అని చెప్తే ఉంచినాం సార్. అయితే నేను ఐదుటికి ఏమో మధ్యాహ్నం ఇక్కడికి వచ్చిన పాలు ఇవ్వడానికి డాక్టర్ని అడిగి.
ఉమ్,
అయితే ఐదుటికి ఏమో పాలు ఇచ్చినా మంచిగా ఉండే పాప. మళ్ళా పదిటికి ఏమో ఇంజక్షన్ ఉందని చెప్పింది నర్సు. అయితే పదిటికి ఇంజక్షన్ ఇచ్చినప్పుడేమో ఏడుస్తుంది, అప్పుడు పిలుస్తా పాలు పాలు ఇయ్యు అని చెప్పింది. అయితే నేను అక్కడనే కూర్చున్నా.
ఉమ్,
కూర్చుంటే నువ్వు ఎంతసేపు కూర్చుంటావు, ఇక నువ్వు వెళ్ళి పడుకో, ఇచ్చినప్పుడు నేను పిలుస్తా అని చెప్పింది.
ఉమ్, ఉమ్,
అయితే ఆమె ఫోన్లో మాట్లాడుకుంటా ఎవరితో మాట్లాడుతుంది అమ్మాయి. ఆ టెన్షన్లో ఏమో ఇంకో అమ్మాయి ఏమో ఇంజక్షన్ ఇస్తా అని చెప్పింది, అందులో తక్కువ ఉండే. అయితే తక్కువ ఉంటే అది ఇయ్యకు, నేను కిందికి వెళ్ళి మెడికల్కి నుంచి తీసుకువచ్చినాక కరెక్ట్ పదిటికే ఇవ్వాలంట ఆ ఇంజక్షన్.
ఉమ్,
అయితే ఇస్తానని చెప్పింది. అయితే ఆమె అక్కడి నుంచి నేను పడుకున్నా, అక్కడి నుంచి చూస్తున్నా, కిందికి వచ్చి అది తీసుకొని పోయింది. తీసుకొని పోగానే అది ఇంజక్షన్ ఇచ్చినప్పుడే ఒక్కటేసారి వర్రింది పాప.
ఉమ్,
వర్రగానే మేము మా అత్తమ్మని చెప్పిన, నాకు తొందరగా లేచి పో లేవరాదు కదా. అయితే అత్తమ్మ పోయింది, మన పాపను ఏడుస్తుందని చెప్తే డోర్లు ఏమో మూసేసాను.
ఉమ్,
అది ఇంజక్షన్ ఇవ్వగానే గ్రీన్ కలర్ మారిపోయింది అది పాప మొత్తానికి గ్రీన్ కలర్ మారి ఇక్కడ మచ్చలు మచ్చలు అయింది మొత్తం ఇంజక్షన్ ఇచ్చిన దగ్గర.
ఉమ్. ఏ ఊరు మీది?
జేకే తండా
bansuwada మండల. ఎన్- ఉమ్, ఎన్ని రోజులు అయింది డెలివరీ?
ఫైవ్ డేస్ సండే రోజు నైట్
ఏడ ఏడ డెలివరీ అయినరు?
గవర్నమెంట్.
bansuwada.